చూడండి, అందరు నాగాలు చూడండి, కళ్ళు చూపించండి, మీ అందరు కళ్ళు చూపించండి. ఎన్ని కళ్ళు ఉన్నాయి? ఒకటి, రెండు. మనిషికి కళ్ళు ఎన్ని? రెండు. మరి ముక్కు ఎన్ని ఉన్నాయి చూడండి. ఒకటి, ఒకటి. మరి చెవులు ఉన్నాయా? ఎయ్యి చెవులు ఎయ్యి. అబ్బో, ఒకటి, రెండు. ఎన్ని చెవులు? రెండు.
హ్మ్.
ఇషిత, నీ చెవులేయమ్మా, ఈ చెవులు ఎయ్యి. ఇదిగో ఇది, ఈ చెవులు ఇయ్యి, సరేనా? సరే, నోరుందా మీ అందరికి? ఆ అని తెరవండి. ఆ ఆ, బాగా తెలిసారే. మరి ఏంటి అమ్మా పళ్ళు? ఈ ఈ కనిపిస్తుందా? ఆ, మీకు నాలుకుందా? ఏది నాలుకేది? అప్పు నాలుకేది? ఏలు పెట్టొద్దు. నాలుకేది? టంగ్, నాలుక. మరి మీకు చర్మం ఉందా? ఏది చూపించండి. చర్మం అంటే ఇదిగో ఇక్కడ ఉంది కదా, దీన్నే చర్మం అంటారు. స్కిన్, చర్మము. ఇటు చూడండి, ఇక్కడ ఈ అబ్బాయి ఏం చేశాడు చూడండి ఒకసారి. మనం ఇవన్నీ చూద్దామా? ఫస్ట్ ఇది చూద్దాం. ఐ, కన్ను. ఐబ్రో, నోసులు. ఇయర్, ఇది నోస్, ముక్కు. ఇయర్, చెవులు. మౌత్, నోరు. టీత్, పళ్ళు. టంగ్, నాలుక. లిప్స్, పెదాలు. చీక్స్, బుగ్గలు. చిన్, గడ్డము. ఫోర్ హెడ్, నుదురు. ఇప్పుడు చూసారా, కన్నుందా? కన్ను మళ్ళీ ఇంకొకసారి చూపించండి. కన్ను, ముక్కు, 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 నోస్, ముక్కు, ఇయర్స్, చెవులు. తర్వాత చెవుల తర్వాత ఏంటిది? లిప్స్, పెదాలు. టంగ్, నాలుక. స్కిన్, చర్మము. వీటన్నిటిని జ్ఞానేంద్రియాలు అంటారు. జ్ఞానేంద్రియాలు అంటారు. ఇప్పుడు కళ్ళు ఏం చేస్తాయి చెప్పండి? కళ్ళు ఏం చేస్తాయి? మనం ఇటు చూస్తున్నాము, ఇటు చూస్తున్నాము, ఇటు చూస్తున్నాము, చూస్తున్నామా? కళ్ళు ఎందుకు ఉపయోగపడతాయి? చూడడానికి ఉపయోగపడతాయి. దేనికి ఉపయోగపడతాయి? చూడడానికి. మీ అమ్మ రూపాయి ఇచ్చిందా, 2 రూపాయలు ఇచ్చిందా చూసుకుంటారే, అలా ఉపయోగపడతాయి. నెక్స్ట్, ఈ ముక్కు ఎందుకు ఉపయోగపడుతుంది? ఆయమ్మ పులిహోర చేయంగానే అబ్బా మంచి వాసన వచ్చిందంటారే, అందుకు ఉపయోగపడతాయి. పువ్వులు వాసన చూస్తారా మీరు? పువ్వులు వాసన వస్తాయా? ఓకే. ఏం మరి ఈ చెవి ఎందుకు? సరే, ఈ చెవి ఎందుకు ఉపయోగపడుద్ది?
మనం డబ్బాలు రాళ్ళు వేసుకున్నాక ఇలా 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 అంటున్నాం కదా, సౌండ్ వస్తుందా? ఒకసారి మళ్ళీ దీన్ని ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేయకుండా వస్తుందా? వినండి. నువ్వు కూడా ఇలా ఇలా అని పక్కనోడికి ఇవ్వు. శబ్దం వస్తుందా? అటు అబ్బాయికి ఇవ్వు. పాస్ చేయాలా ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి. తర్వాత పాపకి శబ్దం వస్తుందా? మీకు ఎలా తెలుస్తుంది? చెవుల ద్వారా తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? ఈ పాపకి ఎలా తెలుస్తుంది? చెవుల ద్వారా వింటాం కాబట్టి మనకి చెవులు ఉన్నాయి కాబట్టి వినపడుతుంది. ఓకేనా? ఇంకా చెవులకి ఏం పెట్టుకుంటాము చూడండి. ఆడపిల్ల అయితే వినపడిందా? ఇది సౌండ్ వచ్చిందా? మరి క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ కొట్టండి అందరూ. క్లాప్స్ కొడితే ఒక రకమైన సౌండ్ వచ్చిందా? అలానే రకానికి ఒక సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఏమవుద్ది? మనం దాన్ని వింటాం. ఎలా వింటాము? చెవుల ద్వారా వింటాం. ఇప్పుడు తర్వాత నాలుకుంది. ఇప్పుడు ఏ వినండి, నాలుకుంది. మీరు పాలు తాగారు, పాలు కాలుతా ఉన్నాయి. అప్పుడు మీకు కాలిద్దా? మీకు ఎలా తెలుస్తుంది? ఇలా తాగంగానే నాలుక కాలిద్ది. అవునా కాదా? కాలుతుందా లేదా? కాలటం లేదా? ఏదైనా సరే అది చల్లగా ఉంది, కాలుతుంది అంటే మనకు ఎలా తెలుస్తుంది? మనం అన్నం తింటున్నాము, అన్నంలో చేయి పెట్టాము. ఇప్పుడు అన్నం ఉందనుకోండి, అన్నంలో చేయి పెట్టాము, అన్నం కాలుతుంది, మనకు తెలుస్తుందా లేదా? తెలుస్తుందా లేదా? అలానే మనం చేయి పెట్టంగానే చేయి కాలు వెంటనే వెనక్కి తీస్తాం.
హ్మ్.
తీస్తామా లేవా? తీస్తాం కదా.
హ్మ్.
కాబట్టి వేడి వేడి వాటిలో చేతులు పెట్టకూడదు. తెలుసా? వేడి వేడి వాటిలో చేతులు పెట్టకూడదు. అక్కడ ఏదైనా కాలుతుందమ్మా అన్నప్పుడు మీరు దగ్గరికి వెళ్ళకూడదు, సరేనా? వేడి వాటిలో చేతులు పెట్టకూడదు. ఇక్కడ చూడండి, ఇదేంటిది? చర్మం. ఇప్పుడు మీరు రోజు నీళ్లు పోసుకుంటారా? నీళ్లు పోసుకోరా? పోసుకుంటారా? చన్నీళ్ళు పోసుకుంటారా? వేడి నీళ్ళు పోసుకుంటారా?
నీళ్ళు చల్లీలు
చన్నీళ్ళు పోసుకుంటారా? మీలో వేడి నీళ్ళు పోసుకున్న వాళ్ళు ఎవరు లేరా?
చిల్లి చిల్లి
చిన్న చిన్న చెల్లి పోసుకునేది.
నాది చెల్లి.
మీ చెల్లి కూడా ఈ చర్మం ఉంది కదా, ఇదిగో ఈ చర్మం అన్నమాట ఇది.
చెల్లి నాన్న.
సరే సరే, ఇదిగోండి ఇలా చర్మం ఉంది కదా, మనం స్నానం చేసేటప్పుడు చన్నీళ్ళు పోసుకున్నాం అనుకో చల్లగా ఉంటది. అదే వేడి నీళ్ళు పోసుకుంటే కాలిపోతా ఉంటది. అందుకు ఈ చర్మం ఉపయోగపడుతుంది, సరేనా? వీటన్నిటిని మనం ఏమంటాము? జ్ఞానేంద్రియాలు అంటాము. జ్ఞానేంద్రియాలు అంటాము. మంచి కళ్ళెన్ని? రెండు. ఎన్ని ముక్కున్నాయి? ఒక ముక్కుంది. మరి చెవులు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి, రెండు. మీకు గడ్డ ఉందా? నాకు చిన్ని గడ్డ ఒకటి ఉంది, మీకుందా? అబ్బో, మీకు నాలుకుందా? ఓకే సరే. మనం పొద్దున్న లేవాలి ఒక.